నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పుడు దినారు రేటు మనం చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలకు పైగా ఉంది. ఒక్కొక్కసారి రెండు వందల ఎనభై రెండు, రెండు వందల ఎనభై మూడు. బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే రెండు వందల తొంభై వరకు కూడా ఒక దినారుకి ఇస్తూ ఉన్నారు. అలాగే ముప్పై ఐదు సంవత్సరాల కిందట ఒక కువైట్ దినారు రేటు ఎంత ఉందో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రూపాయి విలువ ఎలా పతనమైందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ఒక కువైట్ దినారు పదమూడు నుంచి పద్నాలుగు రూపాయలు మాత్రమే ఉండేదని చెప్పేసి, అలాగే ఒక డాలర్ విలువ మనం చూసుకుంటే పదిహేడు రూపాయల తొంభై పైసలుగా ఉంది. అంటే డాలర్ విలువ కంటే కూడా దినార్ రేటు విలువ తక్కువ కాలంలో ఎక్కువగా పెరగడం జరిగిందనమాట. డాలర్తో పోలిస్తే దినారు రేటు విలువ రెట్టింపు పెరిగిందని చెప్పేసి రెండు వేల సంవత్సరంలో భారత రూపాయి డాలర్కు నలభై నాలుగు రూపాయల తొంభై నాలుగు పైసలుగా ఉంటే అది రెండు వేల పదహైదు నాటికి అరవై నాలుగు రూపాయల పదహైదు పైసలకు చేరుకుంది. ఇప్పుడు ఎనభై ఐదు రూపాయలు ఎనభై ఆరు రూపాయలు అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే రోజు రోజుకు కువైట్ దినారు రేటు కానీ యుఎస్ డాలర్ కానీ పెరుగుతూ ఉన్నాయి. రూపాయి విలువ రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఈ యొక్క రూపాయి విలువ తగ్గడం వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థ పైన ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. భారత రూపాయి బలహీన పడుతూనే ఉండడంతో కువైట్లోని ప్రవాస భారతీయులు తమ స్వదేశానికి ఎక్కువ డబ్బులు పంపే అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. కువైట్ దినారుకు ఎక్స్చేంజ్ రేట్లు రెండు వందల ఎనభై రూపాయలు దాటడంతో చెల్లింపులు పెరిగాయి. ఎన్ఆర్ఐలకు మెరుగైన విలువను అందిస్తూ ఉన్నాయి. భారతదేశంలో కుటుంబానికి మద్దతుగా మరియు అలాగే వాళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలంటే పెడుతూ ఉన్నారని చెప్పేసి ప్రపంచ ఆర్థిక అంశాలు మరియు దేశీయ సవాళ్ల కలయిక రెండు వేల పన్నెండు నుంచి యుఎస్ డాలర్ మరియు దినారుతో పోలిస్తే భారత రూపాయి స్థిరమైన క్షీణతను చవిచూసిందని చెప్పేసి, భారత రూపాయి పతనానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కానీ భారతదేశం యొక్క నిరంతర వాణిజ్య లోటు. ప్రస్తుతం భారతదేశం ఎగుమతుల కంటే కూడా దిగుమతులపైన ఎక్కువగా ఆధారపడుతూ ఉంది. దిగుమతులు చెల్లించడానికి విదేశీ కరెన్సీలకు డిమాండ్ పెరుగుతూ ఉండడంతో చాలా వరకు మనం చూసుకుంటే విదేశాల నుంచి పంపిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుతోనే విదేశీ మారక విలువలతో భారతదేశం దిగుమతులు అయితే చేసుకుంటూ ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క దిగుమతులు తక్కువగా ఉంటాయో, మనం ఎగుమతులను పెంచుతామో అప్పుడు భారత రూపాయికి విలువ పెరుగుతూ ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.